అత్తయ్య గారు ఏం కూర చేస్తున్నారు?
గుత్తి వంకాయ కూర చేస్తున్నానమ్మా.
గుత్తి వంకాయ కూర.
ఏం చేయాలంటే
సూపర్గా వచ్చిందిగా, చాలా బాగా వచ్చింది.
బాగుందా? టేస్ట్ చూడు ఎట్లా ఉందో
ఎలా చేశారు ప్రాసెస్?
టేస్ట్. ఉప్పు సరిపోయిందా?
చాలా బాగుంది, అన్నీ సరిపోయాయి.
ఎలా చేశానంటే
ఎలా చేశారు ఒక్కసారి చెప్పండి.
జనరల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేయాలంటే ఉల్లిపాయ వేయి పక్కన పెట్టుకోవాలి కోసి.
ఉమ్. ఉల్లిపాయలు కోసారు.
ఉల్లిపాయలు కోసాను, టమాటాలు ఏమో పచ్చి టమాటాలు మిక్సీలో వేసి పేస్ట్ చేసి ఉంచుకున్నా.
ఓకే ఓకే ఓకే. టమాటా ప- టమాటా ప్యూరీ చేశారు.
ఇంకా టమాటా ప్యూరీ చేశాను.
ఓకే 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 ఓకే.
తర్వాత ఉల్లిపాయలు తిరామాతలు ఇవన్నీ వేయించేసి పక్కన పెట్టి ఉల్లి వంకాయలు వేయించి పక్కన పెట్టాను నూనెలో.
వంకాయలు వేయించారు విడిగా. ఆ, ఓకే.
వంకాయలు విడిగా వేయించేసి తర్వాత ఈ టమాటా ప్యూరీ, ఈ ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఈ వంకాయలు వేసేసి కొంచెం చింతపండు పులుసేసి కొంచెం చిన్న గ్లాస్ నీళ్ళు పోసి ఇలా కదిలించకుండా జాగ్రత్తగా ఇంకా మగ్గబెట్టా.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే. ఆ, మగ్గబెట్టేశారు.
అయిపోయింది కూర. ఇట్లా మగ్గిపోతుంది ఒక ఐదు నిమిషాలు.
ఓకే.
తర్వాత దీన్ని ఆల్రెడీ నూనెలో మగ్గినాయి కదా, కొంచెం కర్రీలో మగ్గితే బాగుంటుంది.
వంకాయలు బాగా మగ్గాలా? ఓ- ఓకే. ఆ కర్రీ అంతా దానికి పడుతుంది.
కర్రీ అంతా పడుతుంది టేస్ట్.
ఓకే. అంటే టెన్ మినిట్స్ బాగా ఉండాలి. సిమ్లో పెట్టాలా?
అంతే, టెన్ మినిట్స్.
ఓకే. అంటే కర్రీ అయిపోయినట్టే కదా?
ఇంకా అయిపోయింది. ఐదు నిమిషాలు మూత పెట్టేసి తీసేయటమే.
అంతే, కర్రీ అయిపోయింది. సో ఈరోజు స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ మా అత్తయ్య గారు చేశారు.